హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. బ్రేక్ఫాస్ట్కి ఏ టిఫిన్ చేయాలన్నా ఒకరోజు ముందు నానబెట్టుకోవాలి, ఒకరోజు చేయాలి, ఒకరోజు నానబెట్టాలి. బోండాలు చేసుకుందామన్నా కూడా అంతే, నైట్ నానబెట్టి ఉదయం చేసుకోవాలి. ఏదైనా అట్లనే కదా. పొద్దున స్నానం గుర్తుండదు, సాయంత్రం కాగానే అరే ఏమన్నా నానబెట్టకపోతే, అరే ఏమన్నా టిఫిన్ చేసుకుంటుంటే కదా అనిపిస్తుంది. అసలు భలే గుర్తొస్తుంది నైటు పడుకునే ముందు గుర్తొస్తాయి అసలు. అబ్బా, అందుకనే అసలు ఏం ఎక్కువ టిఫిన్ కూడా చేయట్లేదు. ఏదో గుర్తున్న రోజు అట్లా వారంకి ఒకసారి రెండు సార్లు నానబెట్టుకొని గుర్తున్న రోజు నానబెడతా, నెక్స్ట్ రోజు చేసుకుంటా అన్నమాట. అట్లా పొద్దున్నే లేచిన పాప పడుకుంది, మళ్ళీ లేస్తే ఇబ్బంది పెడుతుంది, అమ్మకు కొంచెం సుస్తుగా ఉందని తొందర లేచిన అనమాట. పాప లేస్తే మళ్ళీ సతాయిస్తుందని ఇల్లు అయితే క్లీన్ చేసిన, మొత్తం ఊడ్చిన, ఊడ్చి ఇప్పుడు తుడవడానికి అయితే తుడుస్తున్నా. నైట్ నానబెట్టిన కదా బోండా చేయాలి, మొత్తం క్లీన్ చేసుకొని. బుడ్డోడు చూడండి తుడుస్తుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. క్లీన్ చేసుకొని మొత్తం తుడిచి ముగ్గేసి స్నానం చేసి అన్నీ రెడీ అయిన తర్వాత బోండా చేయాలి అన్నమాట. చూడండి పొద్దున్నే లేచి అసలు సతాయిస్తున్నాడు పడుకొని, ఇది చేద్దాం అది చేద్దామని. మొత్తం పని అయితే కంప్లీట్ అయింది. పూజ అయితే చేస్తున్నాను అన్నమాట. పూజ కాగానే నెక్స్ట్ బోండా చేయాలి. శ్రావణ మాసం స్టార్ట్ అయితే చాలా ఇంకా పూజలు అవే ఉంటాయి. ఏం చేయాలి, పూజ అయితే చేస్తున్నా కానీ పక్కన లడ్డుగా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో, నేను చేస్తా నేను చేస్తా అంటా ఉన్నాడు.
చూడండి ఎట్లా ఉంటుంది అసలు. చట్నీ అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. అక్కడ బోండా చేస్తా కదా, అందుకే చట్నీ అయితే చేస్తున్నా. పెద్దవాళ్ళు లేకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, కొంచెం అమ్మకు సుస్తు అయింది, అందుకనే నేనైతే చేస్తున్నా. పొద్దున్న లేచి అసలు ఎన్ని పనులు చేసుకోవాలో, ఒక్కరైతే ఇబ్బంది, పిల్లలు ఉంటారు కదా. ఫస్ట్ నేనైతే చట్నీ చేసి, చట్నీ చేసిన తర్వాత బోండా అయితే చేద్దాం. చట్నీని అయితే మిక్సీ పట్టేసినాను, పోపు పెడుతున్నా. రండి, లడ్డుగాడు పక్కన ఉన్నాడు కానీ భయపడుతున్నాడు. అది నూనె చుయ్యి చుయ్యి అనేసరికి అవి ఎగురుతుంటే ఎంత దూరం వెళ్తున్నాడు చూడండి. ఏం ఎంజాయ్ చేసినా పిల్లలు కాకముందే చేయాలి అసలు. పిల్లలు అయినాక ఏం ఎంజాయ్ ఉండదు, ఏముండదు అసలు. అనుకోకుండా రోజులు గడిచిపోతూ ఉంటాయి. రోజులు కూడా కాదు, నెలలు సంవత్సరాలే గడుస్తూ ఉంటాయి. పిల్లలు పుట్టిన తర్వాత అసలు ఏం చేయలేము, ఏం చేసుకోలేము కూడా. పిల్లలతో ఏగుతూ ఏగుతూనే సగం జీవితం అయితే అయిపోతుంది అన్నమాట. నేనైతే పెళ్ళి కాకముందు అయితే తొందరగా వద్దు తొందరగా వద్దు అనుకున్నా, కానీ ఎంత తొందరగా అయితే వద్దనుకున్నానో అంత తొందరగా అయిపోయారు అన్నమాట.
పిండి అయితే కొంచెం పలసగా అయిందనమాట, అందుకే బోండాల షేప్ కరెక్ట్ రావట్లేదు, ఏమనుకోకండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఫస్ట్ టైం కాదు కాదు సెకండ్ టైం ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైము అక్కడ మ్యారేజ్ అయిన కొత్తలో చేశాను అనమాట, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అది కరెక్ట్ రాక ఏదో మిస్టేక్ అయ్యి అంతా బోండా పేలిపోయింది అన్నమాట. చూడండి, పిండి పలసగా అయినందుకు అసలు బోండాల షేప్ కరెక్ట్ రాలేదు. ఏమనుకోకండి, బ్యాడ్గా కామెంట్లు పెట్టద్దండి ప్లీజ్. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, షేప్ ఒకటి కరెక్ట్ రాలేదు. చూడండి, లడ్డు కూడా తిన్నాడు, బాగుందని చెప్తున్నాడు పక్కన వాళ్ళ డాడీకి. పని అయితే కంప్లీట్ కానీ వచ్చింది, మొత్తానికి పని కంప్లీట్ అయింది. పాప అప్పుడు లేవడానికి కుసుకుతుంది అసలు చూడండి.